అందరికీ నమస్కారం. నా పేరు జేస్మన్. నేను కేబీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను రుగాగమ సంధి గురించి చెప్పబోతున్నాను. ముందుగా సూత్రం: కర్మధార యందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం అవుతుంది. దీని యొక్క ఉదాహరణలు: పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు. పై మూడు సందర్భాల్లో పరపదం ఆలు. పేద, బీద, బాలింత మొదలైన శబ్దాలకు పేద పేదాదులు అంటారు. పేద, బీద, బాలింత పదాలకు ఆలు పరమైంది. పే పేదాల పేద పేదాదులకు ఆలు అనే శబ్దం పరమైనప్పుడు రు అనే అక్షరం అదనంగా వస్తుంది. రు అనే శబ్దాన్ని రుగాగమం అంటారు. దీని యొక్క మరొక సూత్రం: కర్మధార యందు తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు పరపదం చివర ఉన్న ఆకారానికి ఆకారానికి ఉకారం పరమై రుగాగమం అవుతుంది. దీని యొక్క ఉదాహరణ: గుణవంతురాలు, గుణవంత ప్లస్ రాలు. Thank you.